హైదరాబాద్లో కవిత నివాసంలో ఈడీ తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. ఒకసారి కవిత ఇంటి ముందు పరిస్థితి చూస్తున్నాం. ముఖ్యంగా నోటిఫికేషన్ రేపు ఉండగా ఈరోజు ఈడీ అధికారులు అకస్మాత్తుగా ఇంటికి రావడం, లోపల తనిఖీలు నిర్వహించడం అనేది రాజకీయంగా ఆసక్తిగా మారింది. గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందు, తెలంగాణ ఎన్నికలకు ముందు, అంతకు ముందు వరకు కూడా రాద్ధాంతం చేసి, అంతకు ముందు వరకు కూడా రేపో మాపో కవిత అరెస్ట్ అవుతుందనేది ఊహాగానాలు బయటకు వచ్చి మీడియాకి లీకేజీలు ఇచ్చి, ఆ తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయిపోవడం, కవిత అరెస్ట్ జరగలేదు, ఆ కేసు ముందుకెళ్ళలేదు. ఆ సమయంలో, ఆ ఎన్నికల సమయంలో కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. బీజేపీకి బీ టీమే బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు ఒకటే, అందువల్ల కవిత అరెస్ట్ కాలేదనేది కూడా రాజకీయంగా అనేక ఆరోపణలు చేసింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కూడా స్తబ్దంగా ఉంది కేసు. అదంతా కూడా అసెంబ్లీ ఎన్నికలు గడిచిపోయాయి, బీఆర్ఎస్ ఓటమి, ఆ తర్వాత తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు నెమ్మదిగా కదిలింది, నోటీసులు ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు తాజాగా నేరుగా ఈడీ ఇంటికి రావడం. రేపు చూస్తే నోటిఫికేషన్ రాబోతోంది, ఇటు ఏపీ అసెంబ్లీ, తెలంగాణ లోక్సభకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. రేపు నోటిఫికేషన్ రాబోతున్న నేపథ్యంలో ఈ రోజు ఈడీ అధికారులు లోపల తనిఖీ నిర్వహిస్తున్నారు. ఎందుకని బీఆర్ఎస్ని దెబ్బ కొట్టే ప్రయత్నం జరుగుతుందా, ఎందుకని ఈ విధంగా చేస్తున్నారు అనేది ఒక రకంగా రాజకీయంగా విమర్శలు వెలువెత్తుతున్నాయి బీఆర్ఎస్ నుంచి. అయితే ఈడీ తన పని తాను చేసుకుపోతూనే ఉందా అంటే ఇటు పా ఎన్నికలతో కానీ పార్టీలతో కానీ ఏవి కూడా ఈడీకి సంబంధాలు ఉండవు కాబట్టి ఆ నోటిఫికేషన్లు ఇవ్వడం, ఆ తర్వాత ప్రాసెస్ ప్రకారం ముందుకెళ్తుంది అనేది కూడా ఒక వర్షన్ వినిపిస్తుంది. మొత్తానికైతే ఇది రాజకీయ పరంగా ఒత్తిడి వల్ల జరుగుతుందా, ఒత్తిడి లేకుండా ఈడీ ముందుకు వెళ్తున్న క్రమంలో జరుగుతుందా, కానీ ఇటు కాకతాళీయంగా ఎన్నికలకి కవిత విచారణకి కూడా అవినాభావ సంబంధం ఉన్నట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అప్పుడు జరిగిన హడావుడి తిరిగి నోటిఫికేషన్ ముందు చూస్తే ఈ హడావుడి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఈడీ అధికారులు ఇక్కడికి రావడానికి సంబంధించి లాయర్కి సమాచారం లేదు, కవితకు సమాచారం లేదు, ఎవరికి కూడా సమాచారం లేని పరిస్థితి. ఒక్కసారిగా ఎలాంటి సమాచారం లేకుండా ఈడీ అధికారులు, IT అధికారులు లోపలికి వచ్చి తనిఖీలు నిర్వహిస్తున్నారంటే ఎలాంటి ఆధారాల కోసం అధికారులు ఇక్కడికి వచ్చారు? ఏదైనా వారికున్న సమాచారం ప్రకారం గతంలో నిందితుల్ని విచారించడం వల్ల సౌత్ గ్రూప్ సంబంధించి ఎవరైతే లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారో కవిత మినహా ఇతర నిందితుల్ని వాళ్ళు విచారించిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆధారాలతో కవిత నివాసంలో ఏదైనా కీలక సమాచారాన్ని రాబట్టేందుకు ఈడీ అధికారులు, IT అధికారులు వచ్చారనేది కూడా కొంత ఆలోచనలు రేకెత్తిస్తుంది. ఇక్కడ పరిస్థితి చూస్తే ఈ రైట్స్ కానీ లోపల జరుగుతున్న వ్యవహారం కానీ ఇంకా ఈ రోజు కొనసాగుతుందా లేదంటే రేపు కూడా ఎక్స్టాండ్ అవుతుంది అనేది కూడా అనేక ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఎలా ఉండబోతుంది? కేవలం ఈడీ అధికారులు వచ్చి కొంత సమాచారం కవిత దగ్గర నుంచి తీసుకుని, లేదంటే రైట్స్ ద్వారా లోపల ఏదైనా విషయాలు వెలుగులోకి తేబోతున్నారా, ఆ తర్వాత ఏం చెప్పబోతున్నారు, ఇక్కడ నుంచి నేరుగా ఇది కేవలం ఇక్కడికే పరిమితం అవుతుందా లేదంటే అరెస్ట్ వరకు దారితీస్తుందా అనే వార్తలు కూడా వస్తున్నాయి. అంటే అరెస్ట్ అనేది విషయానికి వచ్చినప్పుడు అడ్వకేట్ కూడా చెప్పారు, అరెస్ట్ అనేది జరగదు, ఎందుకంటే కేసు సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. ఎప్పుడైనా కేసు సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఈడీ దాదాపు అరెస్టు విషయంలో సాహసించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే విచారణ విషయంలో నేను ఈడీ ముందుకు వెళ్ళడం అనేది ప్రజాప్రతినిధిగా సాధ్యం కాదు. అలా వెళ్లకుండా నా ఇంటికి వాళ్ళు వచ్చి విచారించవచ్చు, ఆ హక్కు అనేది నాకు ఉంది. ఆ విధంగా చట్టంలో కూడా రూల్ ఉంది కాబట్టి వాళ్ళ ఇంటికి రావాలని చెప్పి కూడా కవిత ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తుంది. ఇది ఎలా ఉండగా ఇప్పుడు ప్రస్తుతం అయితే పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ లోపల ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికి ఒక క్లారిటీ లేని పరిస్థితి కనిపిస్తుంది. ఈడీ అధికారులు కవిత నివాసంలో ఎలాంటి ఆధారాలు సేకరిస్తున్నారు, కవితతో ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి సమాచారం తీసుకున్నారు, ఇప్పటికే మనకి తెలిసినంత వరకు కూడా కవితతో దాదాపు ఇప్పటివరకు తను మొదట కేవలం సాక్షిగా మాత్రమే చేర్చి ఆ తర్వాత తానే ఒక నిందితురాలిగా నోటీసులు ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా అనేక అంశాల ఆధారంగా విచారణ కొనసాగింది. లిక్కర్ స్కామ్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి పాలసీకి విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా తమకు అనుకూలంగా లిక్కర్ పాలసీని మార్చేశారు. ఎవరైతే తమకు డబ్బులు కట్టబెడతారో వాళ్ళకి అనుకూలంగా ఇటు లిక్కర్ షాపులు కేటాయించారు, నిబంధనలు ఉల్లంఘించారు, కోట్లాది రూపాయలు సంపాదించారనేది ప్రధాన ఆరోపణ. ఆరోపణ నేపథ్యంలో ఒక రెండున్నర సంవత్సరాలుగా ఇదంతా కొనసాగుతూనే ఉంది. వ్యవహారం అంతా కూడా దఫదఫాలుగా కవితను విచారిస్తున్నారు, మిగతా నిందితులను కూడా విచారిస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు. అయితే ఏకంగా విచారణ ఎదుర్కొంటున్న కవిత నివాసానికి వచ్చి గంటల తరబడి లోపల తనిఖీలు చేయడం కానీ, ఆవిడ దగ్గర నుంచి సమాచారం రాబట్టడం కానీ ఈ పరిస్థితి ఇప్పటివరకు లేదు. ఈరోజు మరి ఏం చెప్పబోతున్నారు ఈడీ అధికారులు అనేది కూడా చూడాలి. లోపలైతే తనిఖీలు జరుగుతున్నాయి ఈడీ అండ్ IT అధికారులకు సంబంధించి. సహజంగా ఈడీ రైడ్స్ తర్వాత వాళ్ళు వచ్చి మీడియాకి బ్రీఫ్ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇది కీలకమైన అంశం కాబట్టి నేరుగా రైడ్స్ చేసుకుంటారు. వాళ్ళకి ఏమైనా లోపల కొన్ని ఆధారాలు లభిస్తే వాటిని తీసుకువెళ్తారు. కవిత దగ్గర నుంచి ఏదైనా సమాచారం ఉంటే అది తెలుసుకుని వెళ్ళే పరిస్థితి. అది ఒక్క రోజుకే పరిమితం అవుతుందా, రేపు లేదంటే మరుసటి రోజు కూడా కొనసాగుతుంది అనేది కూడా చూడాలి. మొత్తానికైతే కవిత ఇంటి ముందు ఒక ఉత్కంఠ వాతావరణం కనిపిస్తుంది, అది కూడా రేపు నోటిఫికేషన్ ఉన్నప్పుడు. ఈ విధంగా పొలిటికల్గా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కొంత ఇబ్బందిని ఎదుర్కొంటున్న క్రమంలో తిరిగి ఒక దెబ్బగా చెప్పవచ్చు కవిత నివాసంలో ఈడీ రైడ్స్ అనేది. శేష ABP Desam, కవిత నివాసం నుండి హైదరాబాద్.